నారా చంద్రబాబు నాయుడుకు కుప్పం నియోజకవర్గంలో వచ్చిన 48,000 ఓట్ల మెజార్టీలో భాగంగా కుప్పం మున్సిపల్లో అత్యధికంగా ఓట్లు వేసి 12,000 ఓట్ల మెజార్టీతో గెలిపించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపిన రాజ్ కుమార్. ఈ ఎన్నికల్లో ప్రజలందరినీ కలిసి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ సూపర్ 6 పథకాలను వివరించిన బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలిపారు.
ఓట్లు వేసి చంద్రబాబు నాయుడు గారిని మెజార్టీలో తీసుకొచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ యొక్క కార్యక్రమంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఎంతో కృషి చేసి బూత్ ఇన్ఛార్జ్ నుంచి కుటుంబ సాధికార సారథుల నుంచి యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మూడు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలందరూ కూడా చాలా కష్టపడి ప్రజల దగ్గరికి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీని తీసుకెళ్ళి ఏదైతే ఎలక్షన్కి ముందు చెప్పామో, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం అయిన వెంటనే ఈ యొక్క మేము చెప్పి ఇచ్చిన హామీలందరినీ కూడా ప్రజల దగ్గర చేర్చేదానికోసం మూడు పార్టీలు కూడా ప్రజలకు దగ్గరగా అందుబాటులో ఉండి అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా ప్రజలందరికీ కూడా చేరే విధంగా కృషి చేస్తామని తెలియజేసుకుంటూ, మరొకసారి కుప్పం మున్సిపల్లో నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు గారికి అత్యధికంగా మెజార్టీ 12,500 ఓట్లు వేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.